ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klinkaaradevotionalworld. Klinkaaradevotionalworld channel ని మొదటిసారి ఎవరైనా విజిట్ చేస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు మన వీడియో ఏమిటంటే మహాశక్తివంతమైన శ్రీ వారాహి కవచం. ఈ కవచం నిత్యం ఒక్కసారైనా సరే చదవడం వలన లేదా వినడం వలన దుష్ట శక్తుల వల్ల కలిగే ప్రమాదాలు, శత్రు బాధలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా అనేక సమస్యలకు ఒకే ఒక పరిష్కారం శ్రీ వారాహి కవచం అని మనం చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా మనకి అవసరం లేదు. సకల కార్యసిద్ధికి అద్భుతమైనటువంటి శ్రీ వారాహి కవచం ఇప్పుడు సులభంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ వారాహి కవచం. అస్య శ్రీ వారాహి కవచస్య త్రిలోచన ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ వారాహి దేవత. ఓం బీజం గ్లౌం శక్తిః స్వాహేతి కీలకం. మమ సర్వశత్రునాశనార్థే జపే వినియోగః. ధ్యానం. ధ్యాత్వేంద్ర నీలవర్ణాభం చంద్ర సూర్యాగ్నిలోచనాం విధి విష్ణు హరేంద్రాది మాతృభైరవ సేవితాం జ్వలన్మణి గణ ప్రోక్తామకుటామావిలంబితం అస్త్రశస్త్రాణి సర్వాణి తత్తత్ కార్యోచితాని చ ఏతైః సమస్తైర్వివిధం బిభ్రతీం స్ముసలం హలం పాత్వా హింస్రాణి హి కవచం భుక్తి ముక్తి ఫలప్రదం పఠే త్రిసంధ్యం రక్షార్థం ఘోర శత్రు నివృత్తిదం. వార్తాళీ మే శిరః పాతు గోరాహి ఫలముత్తమం నేత్రే వరాహ వదనా పాతు కర్ణో తదాంజనీ త్రాణం మే రుందిని పాతు ముఖం మే పాతు జంబిని పాతు మే మోహిని జిహ్వం స్తంభిని కంఠమాదరాత్ స్కందౌ మే పంచమీ పాతు భుజౌ మహిషవాహన సింహారూఢకరౌ పాతు కుచౌ కృష్ణామృగాంచిత నాభీం చ శంకిని పాతు పృష్ఠదేశే తు చక్రిణీ ఖడ్గం పాతు చ కట్యాం మే మేఢ్రం పాతు చ కేదిని గుదం మే క్రోధిని పాతు జకనం స్తంభిని తదా చండోచ్చండ శౌర్యుగ్మం జానుని శత్రుమర్దిని జంఖాద్వయం భద్రకాళీ మహాకాళీ చ గుల్ఫయోః పాదాద్యంగులి పర్యాంతం పాతు చోన్మత్త భైరవీ సర్వాంగం మే సదా పాతు కాలా సంరక్షణీ తదా యుక్తాయుక్త స్థితం నిత్యం సర్వ పాపాత్ ప్రముచ్యతే సర్వే సమర్థ్య సంయుక్తం భక్త రక్షణ తత్పరం సమస్త దేవతా సర్వం సవ్యం విష్ణోః పురార్ధనే సర్వశత్రు వినాశాయ శూలీనా నిర్మితం పురా సర్వభక్తజనాశ్రిత్య సర్వ విద్వేష సంహతిః వారాహి కవచం నిత్యం త్రిసంధ్యం యః పఠేన్నరః తదా విధం భూతగణానా స్పృశంతి కదాచన ఆపదః శత్రుచోరాది గ్రహ దోషాశ్చ సంభవాః.
మాతా పుత్రం యదా వత్సం ధేనుః పక్ష్మేవ లోచనం తదంగమేవ వారాహి రక్షా రక్షాతి సర్వదా. ఇది శ్రీ వారాహి కవచం సంపూర్ణం. విన్నారు కదా వారాహి కవచం. మహా అయితే 3 నిమిషాల కన్నా ఎక్కువ పట్టదు. మన జీవితంలో మనకున్న 24 గంటల సమయంలో 3 నిమిషాలు వారాహి అమ్మవారి మీద భక్తి శ్రద్ధతో వారాహి కవచం చదవడం, వినడం వలన మన కుటుంబాన్ని అమ్మవారు తన వజ్ర పంజరంలో పెట్టి కాపాడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వారాహి కవచం నేర్చుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ప్రతి ఒక్క స్తోత్రాన్ని, ప్రతి ఒక్క నామాలను, కవచాలు, అలాగే అష్టోత్తరాలు, వ్రత కథలు, ఇలా చాలా చాలా వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలి అనుకుంటున్నాను. వీడియోస్ మీకు చాలా నచ్చుతున్నాయి. ప్రతి ఒక్కరు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. దానంతటికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.